ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. శుక్రవారం రోజు అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు. శుక్రవారం రోజు ఏ పని చేసినా సరే ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఇది చాలా అద్భుతవంతమైన రోజు. అంతేకాకుండా మరచిపోకుండా మీనరాశి వారు చిన్న పని చేయండి. మీ జీవితంలో కొన్ని మార్పులు కనిపిస్తాయి. కష్టాలన్నీ తొలగిపోయి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ ఉపాయాన్ని చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటి, ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఈ పరిహారం చేయడం వల్ల ఎటువంటి సమస్యలను తొలగించుకోవచ్చు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. రేపు శుక్రవారం రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. అంతేకాకుండా ఆర్థికంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో ఎవరైతే కష్టపడి సంపాదిస్తున్నారో వారి సంపాదన పెరుగుతుంది. ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. మీకు మీ పిల్లలకి ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు లేకుండా కష్టాల నుంచి విముక్తి పొందుతారు. శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. ఇటువంటి శుక్రవారం రోజున మనం ఏ విధమైన పరిహారాన్ని పాటించినా, ఏ విధమైన పూజలు, నోములు, వ్రతాలు చేసినా కూడా మనకు చాలా తొందరగా ఫలితం కలుగుతుంది. ఇటువంటి శుక్రవారం రోజున భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఈ పరిహారాన్ని ఇంట్లో చేస్తే చాలు, మీకున్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ప్రతి ఒక్క ఇంట్లో కూడా కొంచెమైన సూక్ష్మమైన వాస్తు దోషం అనేది ఉంటుంది. ఇటువంటి వాస్తు దోషాలు మీరు ఈ ఒక్క చిన్న పరిహారాన్ని పాటించడం ద్వారా తొలగిపోతుంది. మన ఇంట్లో వాస్తు దోషం ఉంటే మనం ఏ పనిలో ముందడుగు వేయాలి అన్నా కూడా మనల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. మనకు ఎంత డబ్బు వచ్చినా కూడా చేతిలో నిలబడకుండా చేస్తుంది. ఈ విధంగా వాస్తు దోషం అనేది మన మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాస్తు దోషాన్ని కూడా మనం ఈ పరిహారంతో తొలగించుకోవచ్చు. అందుచేత ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల సకల కష్టాల నుంచి, సమస్యల నుంచి బయటపడగలుగుతాం. అలాగే చాలా చక్కని యోగం ప్రాప్తిస్తుంది. ఈ ఉపాయం అద్భుత ఫలితం తెచ్చిపెడుతుంది అనేది గమనించదగ్గ విషయం. శుక్రవారం రోజు ఈ ఉపాయాన్ని పాటించడం చూడండి. ఫలితం చూశాక మీరే ఆశ్చర్యపోతారు. కొంతమందికి పడుకుంటే నిద్ర రాదు, ఎప్పుడు చూసినా ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉంటున్నాం. ఎందుకు మా ఈ జీవితం ఇలానే ఉంది అనే ఆలోచనతో నిద్ర పట్టదు. మనసులో భయము, ఆందోళన ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన వస్తూనే ఉంటుంది. అటువంటి సమస్యల నుంచి సులభంగా బయటపడాలని చూసేవారికి ఈ ఉపాయం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీరు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉన్నా తప్పక చేయవలసిన పని ఇది ఒక్కటే. అయితే పరిహారం ఎలా చేయాలో, పాటించవలసిన నియమాలు ఏంటో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఒక రాగి పాత్ర తీసుకొని అందులో నీళ్లు తీసుకోవాలి. జాగ్రత్తగా చెంబులో నీళ్లు కింద పడకుండా ఉండే విధంగా చూసుకోవాలి. నీళ్లు కొంచెం తక్కువగా తీసుకున్నా పర్వాలేదు, కానీ ఆ నీళ్లు కింద పడకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడు అందులో పచ్చ కర్పూరం కొద్దిగా పొడి చేసి అందులో వేసుకోవాలి. ఈ చెంబులో ఇప్పుడు దేవుడి మందిరంలో పెట్టి ఒక తమలపాకుని అమ్మవారికి చూపించి ఆ తమలపాకును చెంబు మీద మూతగా పెట్టి ఉంచాలి. ఇలా పూజా మందిరంలో పెట్టి మీ పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని మీ ఇంటి గుమ్మం దగ్గర మొదలుపెట్టి మీ ఇంట్లో, మీ ఇంటి చుట్టుపక్కల బాల్కనీ, వరండా, అలాగే మీ ఇంట్లో ప్రతి గదిలో చల్లడం వల్ల ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది.
ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి, చెడు దృష్టి, నరదృష్టి, నరఘోష, నరపీడ అన్నీ తొలగిపోయి ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. దైవశక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందో అప్పుడు ధన సంపద పెరుగుతుంది. పిల్లలు చదువులో ముందుంటారు. దైవశక్తి కారణంగా మొండిగా ఉండే పిల్లలు సాత్వికంగా మారతారు. తల్లిదండ్రులు చెప్పిన మాట పిల్లలు వింటారు. ప్రతి ఒక్క పని కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రతి పనిలో మీరు విజయం సాధిస్తారు. ఈ పరిహారం శుక్రవారం రోజున చేసుకోవడం వల్ల ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. అధికంగా ధనం సంపాదించడంతో పాటుగా కొత్తగా ఇల్లు, స్థలాలు, బంగారం కొనే అవకాశాన్ని ఏర్పడతాయి. ఇంట్లో ఉండే నకారాత్మక శక్తిని తొలగిస్తుంది. ఎన్నో రకాల సమస్యల నుంచి విముక్తులను చేస్తుంది. పచ్చకర్పూరం నీళ్లతో చేసే ఏ పరిహారమైనా వంద శాతం ఫలితం తీసుకువస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా చెడు కలలు, చెడు గాలి వల్ల, చెడు దృష్టి వల్ల, అలాగే అన్ని రకాల సమస్యల నుంచి బయటపడడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. శుక్రవారం రోజు ఈ ఉపాయాన్ని ఒక విధి విధానంతో పాటించడం వల్ల అద్భుత ఫలితాన్ని పొందుతారు. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. రాత్రి సమయంలో పీడకలలు రావడం వల్ల సరిగ్గా నిద్ర పట్టట్లేదు, అలాంటి సమస్యలు ఎదుర్కొనేవారు ఈ ఉపాయం చేయడం వల్ల మంచి ఫలితాన్ని పొందుతారు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో భయంకరమైన కలలు రావడం సర్వసాధారణం. అలాంటి వాటి నుంచి బయటపడాలంటే ఈ ఉపాయం చేయాలి. ఈ ఉపాయాన్ని ప్రతిరోజు చేసుకోవచ్చు లేదా మంగళ శుక్రవారంలో చెయ్యవచ్చు. ముఖ్యంగా శుక్రవారం రోజున ఈ పరిహారం చేయడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. మన వీలును బట్టి, సమయాన్ని బట్టి ఉపాయాన్ని చేయాలి. ఈ ఉపాయాన్ని చేసేటప్పుడు నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఖచ్చితంగా మనం అనుకున్నది జరుగుతుంది. ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి అంతా తొలగిపోతుంది అనే నమ్మకంతో ఈ ఉపాయాన్ని చేయాలి. ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇంట్లో ఉండే సకల దరిద్రాలు తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అదృష్టయోగం కలిసి వస్తుంది. దైవానుగ్రహం తోడవుతుంది. శాస్త్రమే ఈ విషయం చెబుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా పరిహారం చేయడం వల్ల అన్ని సమస్యల నుంచి గట్టెక్కుతారు. ఈ పరిహారం చేసిన తర్వాత మీ జీవితంలో జరిగే మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం చేసిన తర్వాత చాలా వరకు బాగుంటుందని చెప్పవచ్చు. పసుపుకు చెడు శక్తిని తొలగించే ప్రత్యేకత ఉంటుంది. పసుపుతో పరిహారం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. కష్టాలు, వ్యాపారంలో నష్టాలు, పెట్టుబడిలో కలిగే కష్టాలు, సంతానం గురించి సమస్యలు, వివాహం విషయంలో సమస్యలు ఎదుర్కొంటున్నారో అటువంటి వారు శుక్రవారం రోజు ఈ పరిహారం చేయడం వల్ల విశేషమైన అద్భుతాన్ని చూడగలుగుతారు. ఏదైనా చెడు ప్రయోగాలకు గురైనా సరే రాత్రి సమయంలో నిద్ర పట్టకపోవడం, చెడు కలలు రావడం వంటివి జరుగుతాయి. అటువంటి కళ్ళ నుంచి విముక్తిని పొందడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. కావున ఈ పరిహారాన్ని తప్పక పాటించినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ పరిహారం ఎన్ని రోజులు చెయ్యాలి అనే సందేహం కలగవచ్చు. ఒకసారి పరిహారం చేసిన తర్వాత పొందే ఫలితాన్ని చూసి రెండోసారి మీరే చేస్తారు. ఏమైనా గ్రహదోషాలు ఉన్నా, స్థితిగతులు సరిగ్గా లేకపోయినా పరిహారం చేసిన వెంటనే ఫలితం రాకపోవచ్చు.
కనుక పరిహారాన్ని ఒక రెండు మూడు సార్లు చేస్తూ ఉండడం వల్ల మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. పరిస్థితి అంతా బాగుంటే స్థితిగతులు ఎలా ఉన్నా సరే మంచి ఫలితాన్ని వెంటనే పొందుతారు. పూర్తిగా విశ్వాసంతో నా కష్టాలు తొలగిపోతాయి అని మనసులో సంకల్పించుకొని ఈ పరిహారం చేయడం వల్ల నూటికి నూరు శాతం ఫలితం శక్తినిస్తోంది. మనస్ఫూర్తిగా పరిహారాన్ని మీరు చెయ్యండి. ఫలితం రావడం రాకపోవడం దైవానుగ్రహం అనే భావనతో ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల చెడు ప్రభావాలు కానీ, ఇంట్లో నకారాత్మక శక్తి కానీ, చెడు కలలు అన్నీ తొలగిపోతాయి. అన్ని సమస్యల నుంచి విముక్తి పొందుతారు. జీవితంలో వచ్చే మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారు అని చెప్పవచ్చు. పచ్చకర్పూరంలో ఉండే శక్తి కలశంలో ఉన్న నీళ్లతో కలిసి దానికి తమలపాకు శక్తి తోడై అన్ని సమస్యలను దూరం చేస్తుందని పండితులు కూడా చెబుతున్నారు. ఇంట్లో ఉద్యోగం లేక ఇబ్బంది పడేవారు కూడా ఈ పరిహారం చేయడం వల్ల మంచి ఉద్యోగాన్ని పొందుతారు. భరించలేని సమస్యల నుంచి బయటపడతారు. ఇంట్లో ఉండే సమస్యలు మాత్రమే కాకుండా వ్యాపారంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో కారణం లేకుండా గొడవలు జరిగే సమస్య కూడా దూరం అవుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోయినా ఈ పరిహారం చేసుకున్నట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. పరిహారం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకోవడంతో పాటుగా ఈ విధంగా అనుకోవాలి. మా ఇంట్లో ఉన్న దుష్టశక్తి పోవాలి, అందరం సంతోషంగా ఉండాలి, మా ఇంట్లో ధనానికి లోటు ఉండకూడదు అనుకొని ఈ పరిహారం చేయాలి. ఇలా చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే అద్భుతమైన ఫలితాలని చూస్తారు. అంతేకాదు, నరదిష్టి వంటి దుష్టశక్తుల నుంచి మన ఇంటికి, మన కుటుంబాలని శుభం చేకూరుతుంది. మన జీవితాలని కాపాడుకోవచ్చు. ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. శుక్రవారం రోజు కలశం అంటే రాగి పాత్రలో పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత లభిస్తుందని చెప్పవచ్చు. చాలా వరకు అనుకున్న పనులు పూర్తవ్వాలి అని అనుకుంటారు. ఈ పరిహారం చేయడం వల్ల అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తవుతాయి. ప్రతి ఒక్కరూ కూడా మంచి స్థాయిలో ఉండాలి, ఉద్యోగం పొందాలి, ఉద్యోగంలో ప్రమోషన్స్ పొందాలి అని అనుకుంటారు. ఈ పరిహారం వల్ల చాలా విధాలుగా చాలా ఫలితాలని పొందుతారు. కానీ ఈ పరిహారం చేసేటప్పుడు జరుగుతుందా జరగదా అని సందిగ్ధం ఉండకూడదు. ఖచ్చితంగా జరుగుతుంది, ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి అనే నమ్మకంతో చేసినట్లయితే ఈ పరిహారం చేయడం వల్ల తగిన ఫలితాన్ని పొందుతారు. ఇంట్లో సంపాదన నిలకడగా ఉంటుంది. ఇంట్లోకి ధనం ద్వారాలు తెలుసుకుంటుంది. శుక్రవారం రోజు ఈ పరిహారం ఈ నియమాలను పాటిస్తూ చేయడం వల్ల లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పడుతుంది. అన్ని సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. సో చూసారు కదండి, రేపు శుక్రవారం రోజు రాగి పాత్ర అలాగే పచ్చ కర్పూరంతో పరిహారం ఎలా చేయాలి, పరిహారాన్ని చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటి, ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఈ పరిహారం చేయడం వల్ల ఎటువంటి సమస్యలను తొలగించుకోవచ్చు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్లో ఎవరైనా మీనరాశి వారు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని వారితో షేర్ చేసుకోండి. ఇక ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.